సో 8వ తరగతిలో ఉన్నటువంటి 22వ పాఠ్యాంశం సినిమాలు సంబంధించినటువంటి పాఠ్యాంశం. దానిలో భాగంగా ఈరోజు మనం ఏర్పాటు చేసుకున్నటువంటి చర్చా వేదిక ఏంటంటే, అసలు సమాజంపై సినిమాల యొక్క ప్రభావం ఎట్లా ఉన్నది, ఒక సమాజానికి సినిమాలు మంచి చేస్తున్నాయా లేదా చెడు చేస్తున్నాయా, దాని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంది అనేది ఈరోజు మన చర్చా వేదిక.
సినిమాల ప్రభావం మనపై చెడుగా కూడా ఉంటుంది సార్. ఎట్లా అంటే మనకు సినిమాల వల్ల మనకు హింసకాండ పెరుగుతుంది. అంటే ఎలా అంటే హీరోలు ఆ సినిమాలో హీరోలు ఎవరైనా కొట్టేస్తుంటే వాళ్ళకి ఏం తగలలేదని ఇక్కడ మామూలు ప్రజలు కూడా మేమంటే మేము హీరోలమని ఇంకొకరు కొట్టేయడం వంటివి జరుగుతున్నాయి. అందుకు హింసకాండ పెరిగిపోతుంది అని అంటాను.
సరే, హనుమాన్ ఏమంటున్నాడంటే సినిమాల ప్రభావం వల్ల హింసకాండ బాగా పెరుగుతుంది అనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. తరుణ్, నీ అభిప్రాయం ఏంటి?
సార్, సినిమాల్లో ఎలాంటి ఫైటింగ్ కాకుండా మంచి మంచి సీన్స్ కూడా ఉంటాయి సార్. కుటుంబంతో ఎలా ఉండాలి అటువంటివి చెప్పే సీన్స్ కూడా ఉంటాయి సార్. అందుకని ఫైట్స్ అవి చూడకుండా ఇలాంటి సీన్స్ చూసి సినిమాలు మంచివని చెప్పాలి సార్ అందరూ.
సరే, నీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ఈ సినిమాల్లో హింస వస్తుంది సార్, మంచిది వస్తుంది కదా సార్. ఇప్పుడు సినిమాకి వెళ్తే ఏదైనా చూస్తాం కదా సార్. అలాగే హింసని కూడా గ్రహిస్తున్నారు సార్ ప్రజలు. సినిమా చూసే వాళ్ళు హింసని ఎక్కువ గ్రహిస్తున్నారు సార్ మంచి కన్నా. అందులో సినిమాలో చూపించడం కూడా మంచి కన్నా చెడే ఎక్కువ చూపిస్తున్నారు సార్. మంచి చిన్న కొంచెం ఉండి చెడే ఎక్కువ ఉంటుంది సార్.
సినిమాల్లో మంచి కన్నా చెడే ఎక్కువ ఉంటుంది అనే అభిప్రాయాన్ని మన సోమయాజులు వ్యక్తం చేశాడు. నువ్వేమంటావు?
ఎక్కువ చెడే ఉంటుంది సార్ సినిమాల్లోని. ఇది సినిమాలు చూడటం వల్ల ఏమవుతుందో, ఎలా కొట్టుకుంటున్నారో అది సినిమాల్లోనే చూపిస్తున్నారు సార్. సినిమాలు చూసి థియేటర్ల దగ్గర ఎలా కొట్టుకుంటున్నారు అనేది, చెడు ఎలా ఉంటుంది అనేది సినిమాల్లోనే చూపిస్తున్నారు సార్. దాన్నే ఎక్కువ గ్రహిస్తున్నారు సార్ యూత్ అంతాని.
నువ్వేమంటావా?
సినిమా వల్ల చెడు ఎక్కువ ఉన్నది సార్. ఎందుకంటే మంచి నేర్చుకోవాలంటే పూర్వం బుర్రకథ వాటి ద్వారా కూడా మంచి నేర్చుకోవచ్చు సార్. ఇప్పుడు సినిమాల్లో ఎక్కువ చెడే చూపిస్తున్నారు కాబట్టి సినిమా తప్పని
సినిమాలు చెడ్డవే సార్. ఎందుకంటే పూర్వం అయితే అందరూ కలివిడిగా ఉండేవారు. అంటే సినిమాలు చూసి మత్తు మందులు అవన్నీ అలవాటు చేసుకుని సమాజం పాడైపోతుంది సార్ సినిమాల వల్ల.
ఎక్కువ మంది చెడునే ఎక్కువ నేర్చుకుంటున్నారు మంచి కన్నా అనే అభిప్రాయం వీళ్ళందరూ వ్యక్తం చేశారు. మరి తరుణ్, నువ్వు కాదంటున్నావు, ఎట్లా మరి ఇది?
సార్, ఇలా ఫ్యామిలీతో కలిసి ఉండాలని బోల్డు సినిమాలు తీశారు సార్. శతమానం భవతి, అమ్మమ్మ గారి ఇల్లు అలా సినిమాలు తీశారు కదా సార్. అందులో అంతా వాళ్ళ పేరెంట్స్తో ఎలా ఉండాలి, ఇంట్లో ఎలా ఉండాలి, సమాజంలో ఎలా ఉండాలి అని చెప్తున్నారు కదా సార్. అది గ్రహించకుండా ఫైట్సే గ్రహిస్తున్నారు సార్ వీళ్ళందరూ. అందుకనే ఫైట్స్ కాకుండానే ఈ మంచిని గ్రహించాలని చెప్తున్నాను సార్ అందరికీ. ఇప్పుడు సినిమాలో చెడు 99% ఉన్నా మంచి 10% ఉన్నా ఆ 10%నే మనం నేర్చుకోవాలి సార్, ఆ 99% వదిలేసి.
ఇప్పుడు ఎంత చెడైనా కూడా ఇప్పుడు మనం మంచి అనిపించుకోవాలంటే 100 చేసినా కూడా అనిపించుకోలేము సార్. చెడు అంటే 1% ఉన్నా చెడు అనిపించుకోవచ్చు సార్. కాబట్టి మంచి ఎక్కువ ఉంటే అందరూ బాగుపడతారు.
సార్, చాలామంది ఈ సినిమాలో సార్ హీరోలు చదువుకోకుండానే బాగా అవుతున్నట్టు, వాళ్ళకి ఉద్యోగాలు వచ్చేస్తున్నట్టు అని ఇస్తున్నారు కదా సార్. కాలేజీలకు వెళ్ళి అక్కడ చల్లారి చల్లారిగా జులాయిగా తిరుగుతున్నా సరే వాళ్ళని హీరో కింద ఇచ్చి చేస్తున్నారు కదా సార్. దానివల్ల చాలామంది స్టూడెంట్స్ వాళ్ళు అలా ఉండడం వల్ల హీరోలు అంటున్నారు, అలా అయితే మనం కూడా చదువుకోకుండా ఉందాం అని ఫీల్ అవ్వి వీళ్ళు కూడా చెడిపోతారు కదా సార్.
సమాజంపై సినిమాల యొక్క ప్రభావం ఎట్లా ఉంటుందంటారు?
సినిమాలు విడుదలయ్యే రోజున చాలామంది టపాసులు కాలుస్తూ ప్రాణాలు గురవుతున్నారు సార్. ప్రాణాలు పోతున్నాయి సార్. చాలామంది డబ్బులను కూడా వృధా చేస్తున్నారు సార్.
సమాజంపై సినిమాల ప్రభావం ఎట్లా ఉన్నది అనే దాని మీద అందరూ తలా ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అమ్మ, నువ్వేమంటావు?
సినిమాలు చాలా మంచివే సార్. ఎందుకంటే ఫస్ట్గా సినిమా చేసినప్పుడు ఫస్ట్ పొగ త్రాగకూడదు, మద్యం సేవించకూడదు అని ఉంటుంది కదా సార్. అది కనుక అందరూ పాటిస్తే కనుక సమాజం చాలా అభివృద్ధి చెందుతుందని నేను అనుకుంటున్నాను.
మనం సినిమాలు చూస్తున్నప్పుడు డబ్బులు మా ఫ్యాన్స్ మా ఫ్యాన్స్ అని కొట్టుకుని చాలామంది ప్రాణాలు కోల్పోతున్నారు సార్. మా సినిమా హిట్ అయింది, మా సినిమా హిట్ అయిందని ఎంతోమంది కొట్టుకుని చనిపోతున్నారు సార్. అందుకు ప్రమాదం చాలా సినిమాల వల్ల ఏంటి దెయ్యాల సినిమాల వల్ల, గంగా వాటి సినిమాల వల్ల ఎన్నో చాలామంది ప్రాణాలు కోల్పోయారు సార్. అందుకు సినిమాలు మంచివి కాదని తెలియజేస్తారు.
సినిమాల్లో కూడా కొంచెం జనరల్ నాలెడ్జ్ కూడా చెప్తున్నారు సార్. అవి గ్రహిస్తే కనుక మనకు కూడా చాలా నాలెడ్జ్ పెంచుకోవచ్చు సార్. నేను ఈ మధ్యనే అది ట్యాక్సీ వాలా సినిమాలో ఆర్షియల్ ప్రొజెక్షన్ గురించి విన్నాను సార్. అది నాకు ఇప్పుడు దాకా తెలియదు సార్ అలా జరుగుతుందని. నేను ఆ సినిమా చూసిన తర్వాత నాకు తెలిసింది సార్. ఆర్షియల్ ప్రొజెక్షన్ అంటే సార్, మనం బ్రతికుండగానే మన ఆత్మను వేరు చేయొచ్చు సార్ బాడీ నుంచి. మనం చనిపోయిన వాళ్ళతో మాట్లాడచ్చు సార్. అది నేను నిజం కాదనుకున్నాను సార్. దాన్ని నెట్లో సెర్చ్ చేస్తే అది నిజమే అని ప్రూవ్ అయింది సార్ నాకు.
సినిమాల నుంచి మంచి చెడు కూడా రెండు ఉంటాయి సార్. డైరెక్టర్ ఒక మెసేజ్ ఇద్దామని అనుకుంటాడు సార్. కానీ కొంతమంది మంచి తీసుకుంటారు, కొంతమంది చెడు తీసుకుంటారు. కొంతమంది చూసి ఏదన్నా ఒక టాపిక్ మీద దీన్ని ఇలా కూడా చేస్తారా అని కొంతమంది అనుకుంటారు. చెడు అయితే కొంతమంది ఇలా కూడా చెయ్యొచ్చు అని చెడు దారులు కూడా వెతుక్కుంటారు సార్.
సినిమాల వల్ల చెడు ఉన్నా కానీ మంచి ఎక్కువ ఉంటుందని నేను అంటాను సార్. ఎందుకంటే ఇప్పుడు రాజకీయాలు చాలా ఎక్కువైపోయినాయి సార్. అండ్ పదవి కోసం చంపేసుకోవడాలు అలాగా. భరత్ అనే మూవీలో అయితే ఒక సీఎం ఎలా ఉండాలి, ప్రజలకి ఎలా హెల్ప్ చేయాలి అవన్నీ ఉంటాయి సార్. ఆ మూవీ చూసి చాలామంది సీఎం అయినా కానీ లవ్ చేసుకున్నారు, అలాంటివి కూడా చూస్తారు సార్. అది చెడు, కానీ ఒక సీఎం ఇలా ఉండాలి, ప్రజలకి ఇలా చేయాలి అని చూసేవాళ్ళు మంచి నేర్చుకుంటారు సార్. కాబట్టి ఎక్కువ మంచే నేర్చుకోవాలని నేను అంటాను.
సార్, నా అభిప్రాయం ఏంటంటే సినిమా తప్పు సార్. ఇది వరకు పూర్వకాలం సినిమాల్లో అదే చాలా గౌరవంగా ప్రతి వాళ్ళ దగ్గర చాలా గౌరవంగా ఉండాలి. అప్పుడు సినిమాలు కూడా చాలా సంప్రదాయంగా తీసేవారు సార్. అప్పుడు కట్టు బొట్టు పరికిణి అవన్నీ చాలా ఉండేవి సార్. ఇప్పుడైతే అదే పొట్టి పొట్టి డ్రెస్సులు, హీరోలేమో హెయిర్ స్టైల్స్ అవన్నీ చూస్తున్నారు సార్ బయట వాళ్ళు. ఇప్పుడు వచ్చే సినిమాల్లో హెయిర్ స్టైల్స్ అవన్నీ చూస్తున్నారు సార్. నా అభిప్రాయం ఏంటంటే సినిమా అనేది చాలా తప్పు సార్.
ఇప్పుడు ప్రాచీన కళలు తోలుబొమ్మలాట లాంటివన్నీ అంతరించిపోయాయి సార్ ఈ సినిమాలు రావడం వల్ల. ఈ సినిమాల్లో ఎక్కువ టెక్నాలజీ ఉండడం వల్ల మనుషులందరూ ఆ సినిమాలు చూడడానికే వెళ్తున్నారు సార్.
మనకు ప్రాచీన కళలు సినిమాల వల్ల చాలా అంతరించిపోతున్నాయి సార్. ఎందుకంటే సినిమాల్లో ఉండే టెక్నాలజీ, గ్రాఫిక్స్ ఇవన్నీ ప్రజలు బాగా ఆకర్షిస్తున్నాయి సార్. అందుకు ప్రజలు తోలుబొమ్మలాట, బుర్రకథ అటువంటికి వెళ్ళట్లేదు సార్. అందువలన వాళ్ళకి అదే పోషించి వాళ్ళ కుటుంబాలు పోషించడానికి సరిగ్గా ధనం రాక వాళ్ళు కూడా ఇంకా ఆ వృత్తిని ఆపేశారు సార్. అందుకు మనకు ప్రాచీన కళలు సినిమాల వల్ల అంతరించిపోయినాయి అని నేను అంటాను సార్.
ఇప్పుడు తోలుబొమ్మలాటలు అన్నీ అంతరించిపోయినాయి కదా సార్. అవి మళ్ళీ తేవాలంటే మనం సినిమాలో వాళ్ళు ఎంత కష్టపడి తీసేవారు ఇవన్నీ సినిమా ద్వారా చెప్తే, అలా వాటి మీద సినిమాలు తీసి తోలుబొమ్మలాట మీద సినిమాలు ఇలా తీస్తే వాటిని మళ్ళీ జనరేషను స్టార్ట్ అవుద్దేమోనని నేను అనుకుంటున్నాను సార్.
కళాకారుల జీవితం అది ఇప్పుడు చాలా పేదవారుగా బీదవారుగా మారిపోతున్నారు సార్. ఎందుకంటే పూర్వం సినిమాలు అవి ఉండేవి కాదు సార్. అందరూ బుర్రకథ ఎప్పుడు చెప్తారు, ఎక్కడ చెప్తారు అని ఎదురు చూస్తూ ఉండేవారు సార్. ఎక్కడైనా ఒక చోట షో కింద వేస్తే సార్ అందరూ వెళ్ళేవారు సార్. వాళ్ళకి డబ్బు కూడా ఎక్కువ వచ్చేది సార్. ఇప్పుడు సినిమాల వల్ల అందరూ సినిమాలకే వెళ్తున్నారు సార్. కళాకారులు ఒకవేళ షోలు పెట్టినా ఎవరు వెళ్ళలేదు సార్. అందుకు వాళ్ళు బీదవారు అయిపోతున్నారు.
అంటే కళాకారులు పేదవాళ్ళు అయిపోయారు. కళలను ఏదైతే నమ్ముకున్నారో ఈ బుర్రకథలు కానీ, హరికథలు కానీ, తోలుబొమ్మలు కానీ, డ్రామాలు కానీ, ఇలా కళాకారులు అందరూ పేదవారు అయిపోయారు సినిమాల వల్ల అనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశాడు. మీరేమంటారు?
సార్ ఇప్పటికీ ఒక్కొక్కసారి హరికథ బుర్రకథ వాళ్ళు చెప్పేవాళ్ళు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటారు సార్. సమ్మర్ హాలిడేస్లో మేము వెళ్ళినప్పుడు ఒక్కొక్కసారి చెప్పించుకుంటాం సార్ ఇంట్లోనే. అప్పుడు పక్కన పిల్లలు వాళ్ళందరూ వచ్చినప్పుడు ఆదాయం బాగా వస్తుంది సార్. వాళ్ళు లైఫ్ స్టైల్ అంటే మీ ఇలాగ సమ్మర్ ఇలా కథలు చెప్పమన్నప్పుడు చెప్తారు సార్. ఉత్తప్పుడు వేరే పనికి ఏదో ఒకటికి వెళ్తారు సార్. అది ఒకటే మారింది సార్, మిగిలినదంతా అలాగే ఉన్నారు సార్.
ఇప్పుడు ఇదివరకు బుర్రకథలు అవి వేసినప్పుడు అందరూ ఊళ్ళో అందరూ ఒక చోటకి చేరి అక్కడ సరదాగా ఆ రోజు రాత్రి ఒక గంట కానీ 2 గంటలు కానీ అక్కడ కూర్చుని మాట్లాడుకుంటూ అది చూస్తూ ఉంటారు సార్. ఇప్పుడు ఏదైనా ఒక చోట వేసినా కూడా ఎవరు రారు సార్. ఇప్పుడు ఏదైనా తీర్థాలకు కానీ ఎక్కడైనా వేసినా కూడా అది టీవీలో లైవ్ అది ఇస్తున్నారు సార్. ఇంట్లో కూర్చుని టీవీలు చూస్తున్నారు సార్, అంతే సార్. అంటే అందరూ ఒక చోట కలిసి సరదాగా కూర్చోవడం అది చేయట్లేదు సార్.
సినిమాల ప్రభావం వల్ల ప్రాచీన కాలం నాటి కళలు కాస్త డ్యామేజ్ అయ్యాయి అనే అభిప్రాయాన్ని అందరూ కూడా వ్యక్తం చేశారు. సరే, ఇంకోటి నాకు ఉన్నది ఏంటంటే అభిప్రాయం, సినిమాల వల్ల ఉపాధి పెరుగుతుంది.
అనే అభిప్రాయం నాకున్నది. అది ఎంతవరకు సమంజసం అంటారు నా అభిప్రాయం?
ఇప్పుడు సినిమా తీసేటప్పుడు ప్రొడక్షన్ కంపెనీ, ఫైటింగ్ అలాగా బోలెడు మంది ఉంటారు కదా సార్. వాళ్ళందరికీ జాబులు వచ్చి ఉపాధి కలుగుతుంది సార్. మళ్ళీ సినిమా తీసిన తర్వాత అది థియేటర్స్లోని పాప్కార్న్ వేసేవాళ్ళు వాళ్ళందరికీ ఉపాధి దొరుకుతుంది సార్. మళ్ళీ అక్కడ ఇది ప్రొజెక్టర్ తీసేవాళ్ళు, ప్రొజెక్టర్ ఆన్ చేసేవాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళకి ఉపాధి వస్తుంది సార్. మళ్ళీ మాల్స్ అవి అద్దెకి ఇచ్చుకుంటారు సార్. థియేటర్స్ అద్దెకి ఇచ్చే వాళ్ళకి బాగా ఉపాధి వస్తుంది సార్. మళ్ళీ పక్కన సైకిల్ షెడ్డు, బండ్ల షెడ్లు పెట్టేవారు ఉంటారు కదా సార్, వాళ్ళకి అలాగ బాగా ఉపాధి వస్తుంది సార్.
సినిమాల వల్ల ఉపాధి బాగా పెరుగుతుంది, అందరికీ ఉద్యోగాలు వస్తున్నాయని అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇది ఎంతవరకు సమంజసం అంటారు?
ఇప్పుడు ఎంత డబ్బు పెట్టి, ఎంత డబ్బు ఖర్చు పెట్టి సినిమాలు తీసినా కూడా ఒకవేళ ప్రజలకు ఆ సినిమా నచ్చకపోతే ఆ డబ్బంతా లాసే కదా సార్. ఒకళ్ళు సినిమా చూసి అది బాగాలేదంటే ఇంకెవరు వెళ్ళరు కదా సార్ ఆ సినిమాకి. అలాగా ఉపాధి తక్కువ వస్తుంది, డబ్బులు కూడా పోతాయి సార్ కొన్ని డబ్బులకి, కొన్ని సినిమాలకి.
నేను ప్రమోద్ని ఏకీభవించట్లేదు సార్. ఎందుకంటే సినిమా వారికి అంటే వాళ్ళ క్లాస్ అయినా సరే ముందే సినిమా థియేటర్లో ఆడడం, ముందు వాళ్ళు తీసినప్పుడు మిగిలిన వాళ్ళందరికీ ఉపాధి దొరుకుతుంది కదా సార్. మళ్ళీ సినిమా థియేటర్కి వచ్చాక అది ఆడినా ఆడకపోయినా ముందు వాళ్ళకి ఉపాధి దొరుకుతుంది కదా సార్, అక్కడ ఉన్న వాళ్ళకి. అలాగూ అందరికీ ఉపాధి దొరుకుతుంది నేను అంటాను సార్.
సినిమా తీయాలంటే చాలా ఎక్విప్మెంట్ కావాలి కదా సార్. దాన్ని కొనాలి, మళ్ళీ కెమెరామ్యాన్స్కి శాలరీ ఇవ్వాలి, చాలామంది కావాలి కదా సార్ జనం, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి కదా సార్. అలా చాలామందికి ఉపాధి దొరుకుతుంది సార్ సినిమాలు తీసేటప్పుడు. ఆ ఏరియా దగ్గర ఎవరిదైనా స్థలం అద్దెకి తీసుకున్నప్పుడు ఇలా వాళ్ళకి చాలా డబ్బులు వస్తున్నాయి సార్. షూటింగ్ తీసుకున్నప్పుడు ఇలా వాళ్ళకు ఉపాధి దొరుకుతుంది.
సరే, మరొక ప్రశ్న ఏంటంటే సినిమాల వలన యూత్ బాగా ప్రభావితం అవుతున్నారు యువకులు అనే అభిప్రాయం చాలామందిలో కనపడుతూ ఉంటుంది. అది ఎంతవరకు నిజమంటారు?
సార్ ఇప్పుడు సినిమా చూసి యూత్ అందరూ ఇప్పుడు మనం బయట ఊర్లకు వెళ్తే ఎలాగ ఉండాలి, స్టడీస్కి వెళ్ళినప్పుడు అక్కడ హాస్టల్లో మనం ఎలాగ ఉండాలి, ప్రతి ఒక్కరితో ఎలాగ ఉండాలి అని నేర్చుకుంటున్నారు సార్. ఒక్కొక్క సినిమాలో చూపిస్తున్నారు సార్. అది అందులో మంచి నేర్చుకుని బాగుండాలని చెప్తున్నాను సార్ నేను.
సార్ ఇప్పుడు సినిమాల్లో హీరోలు బండ్లు నడపడం, డ్రెస్సింగ్ అది, వాళ్ళు కార్లు అవి నడపడం స్పీడ్గా వెళ్తారు కదా సార్. అలాగే ఇప్పుడు మనం కూడా మనం స్పీడ్గా వెళ్ళినా ఏమవ్వదు, స్పీడ్గా వెళ్ళచ్చు, వాళ్ళు ఎవరు ఏం చేయలేరు అనుకుంటారు సార్. ఇప్పుడు వాళ్ళు ఎంత స్పీడ్ వెళ్ళినా పోలీసులు ఏం చేయరు కదా సార్. అలాగే చేస్తారనుకుని ఇలా యాక్సిడెంట్స్ అవి అవుతుంటాయి.
సినిమాల్లో అంటే మద్యపానం సేవించి పొగ త్రాగడం అవి ఆ హీరోలు చేస్తారు కదా సార్. అది యూత్ మీద ప్రభావం కలిగి వీరు కూడా చేద్దాం, మనకేంటి మన హీరోయే కదా చేస్తున్నారని వీళ్ళు కూడా చెడిపోతారు సార్.
సార్ ఆ 2 గంటల సినిమాని చూసి అదే రియల్ లైఫ్లో అప్లై చేసుకుంటున్నారు సార్. వాళ్ళు రియల్ లైఫ్లో చేసినా ఏమవదు అని వాళ్ళు రియల్ లైఫ్లో కూడా ట్రై చేస్తున్నారు సార్ అవన్నీ.
అలా యూత్ పాడైపోతుంది సార్.
సినిమాలంటే యూత్ చాలామంది సార్ గొడవలకి అంటే రిలీజ్ అయిందని కొట్టేయడం, అంటే మా హీరో సినిమా హిట్ అయిందని పక్కన వాళ్ళు కొట్టేయడం, అలా సినిమాలు చూసి ద్వేషం పెంచుకుంటున్నారు సార్. అంటే సినిమాల్లో ఫైట్స్ ఉంటాయి కదా సార్, నేను పెద్ద హీరోనే అని పక్కన వాళ్ళ మీద దాడి చేస్తారు సార్.
సార్ మరి ఇప్పుడు అందులో స్పీడ్గా వెళ్తున్నాడు అని సినిమా అందులో హీరో చేస్తే తనకి ప్రాఫిట్ వస్తుందని చేస్తున్నాడు సార్. మరి ఇక్కడ చేస్తే మనకి ప్రాఫిట్ వస్తుందా సార్? లాసే తప్ప ప్రాఫిట్ ఉండదు సార్. అందుకని దీన్ని గుర్తుంచుకొని అందరూ బైక్స్ మీద వాటి మీద స్లోగా వెళ్తూ మన ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి.
టీవీలోని సినిమాలో సార్ కింద మద్యపానం సేవించిన ఆరోగ్యానికి హానికరం, మళ్ళీ వేగంగా నడపద్దు, సీట్ బెల్ట్ పెట్టుకుని ఇస్తున్నారు కదా సార్. అవి యూత్ గుర్తుపెట్టుకుంటే వాటి వల్ల ప్రమాదాలు జరగకుండా మనం తగ్గించవచ్చు సార్.
సినిమాల్లో అమ్మాయిల్ని ఏడిపిస్తారు కదా సార్, అలాగే ఇప్పుడు రియల్ లైఫ్లో కూడా అమ్మాయిల్ని ఏడిపించి బాధ పెడుతున్నారు సార్. యాసిడ్స్ పోయడం, హాస్పిటల్స్లో వాళ్ళకి దెబ్బలు తగలడం అలాగా సార్.
నందిని చెప్పింది కూడా కరెక్టే సార్. ఇప్పుడు చాలామంది సినిమాలు చూసి అమ్మాయిలు వాళ్ళు చదువుకోవడం మానేసి అమ్మాయిలు ర్యాగింగ్ చేయడం అలాంటివి చేస్తున్నారు సార్ కాలేజ్లో. మళ్ళీ నువ్వు నన్ను లవ్ చేయలేదు అని యాసిడ్స్ పోయడం ఇలాంటివి కూడా చేస్తున్నారు సార్. కానీ ఇలా చేయడం వల్ల ఆ అమ్మాయి లైఫ్ స్పాయిల్ అయిపోతుంది సార్. సినిమాల్లోనే చూపిస్తున్నారు సార్. సినిమాలో చూసి వాళ్ళు చేస్తున్నారు కదా, వాళ్ళు చేసింది మనం చేస్తే ఏమవుతుంది అని అనుకుంటున్నారు సార్. చాలా సరదా పడుతున్నారు సార్ అలా చేయాలని.
ఇప్పుడు ఇంతవరకు వచ్చిన సినిమాల్లో కొన్ని సినిమాల్లో అమ్మాయిల్ని ఏడిపించినప్పుడు హీరో వచ్చి వాళ్ళని సేవ్ చేస్తారు కదా సార్. అది యూత్కి ఏమైనా మెసేజ్ ఇస్తున్నట్టు సినిమా తీస్తే బాగుంటుందని నా ఆలోచన సార్.
సార్ మనము ఇదేంటి మధ్య తరగతి వాళ్ళకు నెక్స్ట్ చేనేతలకు పరిశ్రమ లేదనేసి ఇలా సినిమాలు తీస్తున్నారు కదా సార్. సినిమా గురించి కూడా మంచిదే సార్. ఎందుకంటే ఇది ఇదేంటి చేనేత పరిశ్రమ లేదనేసి వాళ్ళ ఆత్మహత్య చేసుకోవడం, నెక్స్ట్ రైతులు చాలా కష్టపడుతున్నారనేసి వాళ్ళ ఆత్మహత్య చేసుకోవడం ఇలా చేస్తున్నారు కదా సార్. సినిమా ఒక అందుకు మంచిదే సార్, ఒక అందుకు చెడు సార్.
అంటే ఈ చర్చ వేదిక ద్వారా మనకి ఏమర్థమవుతుందంటే సినిమాల వల్ల కొన్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతున్నాయి అని అర్థమవుతూనే సినిమాలు సమాజాన్ని కాస్త ప్రభావితం చేస్తున్నాయి. యువత ముఖ్యంగా తప్పుదోవ పెట్టే విధంగా సినిమాలు కొన్ని ఉన్నాయి అని అభిప్రాయం కూడా వ్యక్తం చేశారు ఇక్కడ విద్యార్థులు. దీంతో పాటుగా ప్రాచీన కాలం నుంచి ఉన్నటువంటి కొన్ని కళలు సినిమాల ఎఫెక్ట్ వల్ల ఇబ్బంది పడుతున్నాయి. బుర్రకథ కానీ, హరికథ కానీ, అలాగే తోలుబొమ్మలాటలు కానీ, డ్రామాలు కానీ వీటిని ఎవరు చూడట్లేదు. ఈ యొక్క కళాకారులు అందరూ కూడా వాళ్ళ కళలను వదిలేసి వేరే వేరే వృత్తుల్లో స్థిరపడిపోతున్నారు అనే అభిప్రాయాన్ని కూడా ఇక్కడ మన వాళ్ళు వ్యక్తం చేశారు. సో ఈ విధంగా సమాజంపై సినిమాల ప్రభావం ఎట్లా ఉన్నదంటే కొంత మంచి కనపడుతుంది, కొంత చెడు కూడా కనపడుతుంది. అయితే సినిమాని మనం సినిమాగానే చూడాలి. ఇక్కడ కొంతమంది అన్నారు కూడా, చివరిలో మాట అన్నాడు మన తరుణ్, 90% అందులో హింస చూపించినా 10% మంచి చూపిస్తే ఆ 10% మంచి మనం తీసుకుని మిగతాదంతా వదిలేయాలంటారు. మరి నిజంగా ఇది అందరూ పాటిస్తే మరి సమాజం కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే సినిమాల్లో మంచి సినిమాలు ఉన్నాయి, చెడు సినిమాలు ఉన్నాయి. కానీ మనం చెడు సినిమాల్ని చూసుకుని అక్కడ హీరోలను ఆదర్శంగా తీసుకుంటూ ఉంటాం. మరి మంచి సినిమాలు జోలికి వచ్చేటప్పటికి చూసి బాగుందంటాం తప్ప దాన్ని మనం పట్టించుకోం. సో మన యొక్క ఆలోచన ద్వారా కూడా మారి మంచి సినిమాలో ఉన్న మంచి విషయాన్ని కూడా తీసుకోవాలి. నేను కూడా అంటే నా లైఫ్లో పట్టుదల పెరగడానికి ఒక సినిమా కారణం అని చెప్తే మీరు నాకు ఆశ్చర్యం కలగొచ్చాము. ఆ సినిమా పేరు చెప్పమంటారా? నేను డిగ్రీ చదివి బయటకు వస్తున్నటువంటి సమయంలో ఒక సినిమా చూశాను నేను. అంటే అప్పుడే చూసారా సార్, ఇంతకుముందు ఏం చూడలేదండి. ఇంతకుముందు చాలా సినిమాలు చూశాను, కానీ డిగ్రీ చదివిన తర్వాత బయటకు వచ్చిన సమయంలో ఒక సినిమా చూశాను. దాని పేరు భద్రాచలం. భద్రాచలం సినిమా ఎప్పుడైనా చూసారా? టీవీలో వస్తూ ఉంటుంది. అందులో హీరో ఎవరు? శ్రీహరి హీరో. ఆ సినిమా నన్ను బాగా ఇన్స్పైర్ చేసింది. ఆ క్యారెక్టరు, ఆ హీరో క్యారెక్టరు కష్టపడటం అంటే ఆ భద్రాచలం సినిమాలో హీరో కష్టపడి కష్టాలను ఎదుర్కొని చివరికి విజేతగా నిలబడినటువంటి కాన్సెప్ట్ నాకు బాగా నచ్చింది. ఓకే, నేను కూడా ఎలా కష్టపడాలి అంటే మనం ఏదైనా సాధించాలంటే ఇన్ని కష్టాలు ఉంటాయన్నమాట, ఇంత కష్టపడాలనే ఆలోచన ఆ సినిమా చూసి నాకు కలిగింది. థియేటర్ నుంచి బయటకు వస్తూ అనుకున్నా నేను కూడా లైఫ్లో కష్టపడి ఏదో ఒకటి సాధించాలని. సో ఆ విధంగా బీఈడి చేసి బీఈడి తర్వాత టీచర్ జాబ్ కొట్టుకుని ఇగో ఈ రోజు మీ అందరి ముందుకు నిలబడ్డాను. అంటే సినిమాని సినిమాగానే మనం తీసుకోవాలి, అందులో ఉన్న మంచిని తీసుకుని మనం ఫాలో అయితే ఖచ్చితంగా మన లైఫ్లో మనం స్థిరపడతాం. కానీ అట్లా జరగట్లేదు. జరిగితే బాగుంటుందని నా అభిప్రాయం, ఇక్కడ ఉన్నటువంటి చాలామంది అభిప్రాయం. ఓకే, మరి విలువైనటువంటి సమయాన్ని వెచ్చించి ఈ చర్చా వేదికలో పాల్గొన్నటువంటి మీరందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ.